నా పేరు సూర్య. ఒక అరగంట ముందు సూసైడ్ చేసుకోవాలనుకున్నా. చేసుకోవడానికి ట్రై చేసా కూడా, కానీ లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేసుకున్నా ఒక మెసేజ్ రావడం వల్ల. నేను బయట నా ఫ్రెండ్స్తో తిరిగినంతకాలం నాకు ఎటువంటి Bad habits లేవు. వాటితో నాకు పెద్ద అవసరం అనిపించలేదు. కానీ ఇప్పుడు నా లైఫ్ స్టైల్ మారిపోయింది. నేను అసలు మనిషా మిషన్ అనే డౌట్ వస్తుంది. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అలా రూమ్లో వర్క్ చేసుకుంటూ నరకంలో ఉన్నట్టు ఉంటుంది. జాబ్ మానేద్దామంటే మా అమ్మ రియాక్షన్ తలుచుకుంటేనే భయం వేస్తుంది. నువ్వు జాబ్ చేయడం వల్లే మన బంధువులు మనకు రెస్పెక్ట్ ఇస్తున్నారు, బాగా కట్నం ఇచ్చే పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, ఇప్పుడు జాబ్ మానేస్తే ఇంకేమైనా ఉందా అని మహానటి సావిత్రి రేంజ్లో పెర్ఫామ్ చేస్తుంది.
ప్రియాకి మాట ఇచ్చాను ఇంకా స్మోకింగ్ చేయనని. రేపు నుంచి మానేద్దాంలే. నిన్న ప్రియాకి మాట ఇచ్చాను ఇంకా స్మోకింగ్ చేయనని. బొక్కలే, దాని మాట వినేదేంటి? ఫీలింగ్స్ వస్తున్నాయి. ప్రియాని వీడియో కాల్ చేసి ఏమైనా చూపించమందామా? వద్దులే, దాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఫోన్లో చూసుకుందాం, 4Kలో కనిపిస్తాయి. అనవసరంగా చూసానా, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చేస్తున్నాయి.
ప్రియా, రేపు సండే కదా, బయటికి వెళ్దామా? ఓకే, మూవీ టికెట్స్ బుక్ చేస్తాను. మూవీ కాదు, నా ఫ్రెండ్ రూమ్కి వెళ్దాం. మీ సిస్టర్ని ఎవరైనా ఇలా అడిగితే నీకు ఓకేనా? సారీ. ఫీలింగ్స్ వస్తున్నాయి. వీటికి పని పాట ఉండట్లేదు. వయసులో ఉన్నాం కదా, వాటిని సాటిస్ఫై చేయాలి. ప్రియాని వీడియో కాల్ చేయమందామా? వద్దులే, మళ్ళీ మీ సిస్టర్ని ఎవరైనా ఎలా అడిగితే నీకు ఓకేనా అంటది. ఎందుకు వచ్చిన గొడవ. ఫోన్లో చూసుకుందామా? వాడికి అడిక్ట్ అయితే ఇంకా ప్రమాదం రా. ఆ బొక్కలే.
అసలు ఎలా ఉండేవాడును, ఎలా అయిపోయాను, అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకైనా అర్థం అవుతుందిరా? చిన్నప్పుడు రజనీకాంత్ రోబో సినిమా చూసినప్పుడు నాకేం అర్థమైందో తెలుసా? ఒక మిషన్ ఒక మనిషిలా ప్రవర్తిస్తుంది. ఒక మనిషికి ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ దానికి కలుగుతాయి. కానీ మనం ఒక మనిషిలా పుట్టి ఒక మిషన్లా తయారయ్యాం, తయారు చేయబడ్డాం. ఇక్కడ ఇంకో రకం కూడా ఉంది, ఒక మనిషిలా పుట్టి ఒక జంతువులా ప్రవర్తించడం. నాలో ఈ రెండు లక్షణాలు ఉన్నాయి. ఒక మనిషిగా పుట్టి ఒక మిషన్లా పనిచేస్తున్నా, ఒక జంతువులా ప్రవర్తిస్తున్నా. ఈ రెండు లక్షణాలు ఉన్నవాడు చాలా ప్రమాదకరం. నా వల్ల చాలా తప్పులు జరుగుతాయి. 10 మందిలో ఉన్నప్పుడు నాకు ఎటువంటి చెడు ఆలోచనలు వచ్చేవి కాదు. నాకు ఎటువంటి Bad habits కూడా లేవు. ఈ ఒంటరితనం స్టార్ట్ అయినప్పటి నుండి నాకు లేని చెడు ఆలోచనలు లేవు. నా ఆలోచనలు ఏ రేంజ్కి వెళ్ళిపోయాయంటే ఈ తొక్కలో లైఫ్ కంటే సూసైడ్ చేసుకుని చనిపోవడం బెటర్ అనిపిస్తుంది. నేను ఏది అలవాటు చేసుకోను, చేసుకుంటే దానికి అడిక్ట్ అయిపోతాను. ఈ Bad habits మానేయాలని చాలా ట్రై చేస్తున్నా. ట్రై చేసే కొద్దీ వాటికి ఇంకా బానిసన అయిపోయాను. నన్ను చూస్తే నాకే భయం వేస్తుంది. ఇంక నేను ఉండడం అంత మంచిది కాదు. మా పేరెంట్స్ మన పెళ్ళి ఒప్పుకున్నారు. నీకు ఫార్మింగ్ చేయడం ఇష్టం కదా, మనకి పెళ్ళైన తర్వాత నువ్వు ఫార్మింగ్ చేసుకో, నేను జాబ్ చేస్తాను. ఇంకా ఆ ఒంటరితనాన్ని వదిలే, నీకు నేనున్నాను, నీకు ఏది ఇష్టమో అదే చేయి. నాకు నేను నచ్చలేనప్పుడు నాకు వీటి అవసరం వచ్చింది. చాలా కాలం తర్వాత అద్దంలో ముఖం చూసుకున్నా, మిలమిల మెరిసిపోతున్నా. నాకు ఇంకా వీటితో పని లేదు.
ఆవేశంలో, బాధలో, కోపంలో నిర్ణయాలు తీసుకోకూడదు. అప్పుడు మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు. మంచి ఆలోచనలకి, మంచి అలవాట్లకి మంచి లైఫ్ ఎప్పుడూ ఉంటుంది. సత్యం సాధిస్తాం, బతుకుండే ఏదోటి పీకుదాం. ఏం పీకలేకపోతే కనీసం ఇంటి ముందు గడ్డైనా పీకుదాం. మహా అయితే ఏమవుతుంది, ఇంటి వాకలు శుభ్రం అవుతుంది. అమ్మ మంచిగా కళ్ళాపి వేసి ముగ్గులు పెడుతుంది. చనిపోవడానికి 100 కారణాలు ఉండొచ్చు, కానీ బతకడానికి ఒక కారణం ఉంటే చాలు. మంచి ఆలోచనలకి, మంచి అలవాట్లకి ఎప్పుడూ మంచి లైఫ్ ఉంటుంది.